గ్రామ స్థాయిలో పార్టీ బలోపేతం, ప్రభుత్వ పథకాలన్నీ అమలు జరుగుతున్నాయని ప్రజలకు తెలిసేలా చేయాలని రాష్ట్ర మంత్రి గుమ్మడి సంధ్యారాణి ప్రజాప్రతినిధులు, పార్టీ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. విజయనగరం జిల్లా మెంటాడ మండల కేంద్రంలో మంత్రి గుమ్మడి సంధ్యారాణి మండలంలోని ముప్పై ఒక్క పంచాయతీల ప్రజాప్రతినిధులు, పార్టీ కార్యకర్తలతో గురువారం ప్రత్యేక సమావేశం నిర్వహించారు. విజయనగరం జిల్లా మెంటాడ మండల కేంద్రంలో రాష్ట్ర స్త్రీ, మహిళా, శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి మండలంలోని ముప్పై ఒక్క పంచాయతీల ప్రజాప్రతినిధులు, పార్టీ కార్యకర్తలతో గురువారం ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో గ్రామ స్థాయిలో పార్టీ బలోపేతం, ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలుపై సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం గ్రామాలలో అభివృద్ధి జరిగేలా ప్రణాళికలు రూపొందిస్తుందన్నారు. అన్ని గ్రామాలకు త్రాగునీరు, రోడ్డు సదుపాయం ఖచ్చితంగా ప్రభుత్వం కల్పిస్తుందని హామీ ఇచ్చారు. నాలుగు వేలకు పైగా మెజారిటీ ఇచ్చిన మెంటాడ మండల ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారన్నారు. వచ్చే స్థానిక ఎన్నికల్లో నాలుగు వేలకు పైగా మెజారిటీ ఇచ్చిన మెంటాడ మండల ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నారన్నారు. వచ్చే స్థానిక ఎన్నికల్లో శతశాతం సీట్లు గెలవాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. గ్రామ స్థాయిలో పార్టీ బలోపేతం, ప్రభుత్వ పథకాల అమలు జరుగుతున్నాయని ప్రజలకు తెలిసేలా చేయాలని అన్నారు. ప్రతి నాయకుడు, కార్యకర్త బాధ్యతతో పనిచేసి ప్రజల సమస్యలు తన దృష్టికి తీసుకువస్తే తక్షణమే వాటిని పరిశీలించి చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రభుత్వ పథకాలపై అవగాహన పెంచే కార్యక్రమాలు చేపట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.